ఈ శరీరం చూడటానికి అందంగా కనపడుతుంది, కానీ అది నిజంగా అందంగా లేదు. అందంగా ఉందన్న భ్రమ ఉంది, ఒక భ్రాంతి ఉంది. ముక్కలు ముక్కలు చేసి దాన్ని విశ్లేషించి చూడటం మీకు అలవాటయ్యే కొద్దీ ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఇదెలా జరుగుతుందో చూద్దాం. మనం ఒక రూపాన్ని చూశాం, ఒక శరీరాన్ని చూశాం. దాన్ని ముక్కలు ముక్కలు చేసి చూడటం మొదలుపెట్టాం. సరే, మొదట తల నుండి మొదలు పెడదాం. తల మీది వెంట్రుకలు. ఆహా, ఎంత అందమైన వెంట్రుకలు, ఎంత నాజుగ్గా మెత్తగా నిగనిగలాడుతున్నాయో అనుకుంటారు. అదే ఎవరైనా కవి అయి ఉంటే ఆ కురులను ఎంత చక్కగా వర్ణించేవాడో. చాలా అందంగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి అంటారు. ఒక ఇల్లాలు ప్రొద్దున్నే అన్నం వండుతోంది. పాపం పొరపాటున తలమీది రెండు గడ్డిపోచులు రాలి అన్నంలో పడ్డాయి. తెచ్చి అన్నం వడ్డించింది. అన్నంలో పడ్డ వెంట్రుకలను శ్రీవారు గుర్తుపట్టాడు. ఇక అరుపులు మొదలయ్యాయి, పాడు వెంట్రుకలు, అన్నమంతా పాడైపోయింది అని. అరే, ఏవి పాడు వెంట్రుకలు బాబూ? నిన్న సాయంత్రం రాత్రి కూడా వాటిని ఎంతో అందంగా ఉన్నాయని వర్ణించావే, ఆ అందమైన వెంట్రుకలే కదా నీ అన్నంలోకి వచ్చాయి. కసురుకుంటావెందుకు, తిను. అరే, ఆ వెంట్రుకలు ఎంతవరకు తలమీద అంటుకొనున్నాయో వాటికి తనదైన ఆకర్షణ ఉండింది. కలిసి ఉన్నప్పుడే తనదైన మాయ ఉండింది, భ్రమ ఉండింది. ఇప్పుడది తల నుండి విడిపోయింది, అది కలిసి లేదు. ఇప్పుడది చాలా మలినమైందని, మురికిదని అర్థమైంది.